మా నాయకుడైనటువంటి మాజీ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత సిడబ్ల్యూసి సిడబ్ల్యూసి సభ్యులైనటువంటి మల్లెపూడి ఎంఎం పల్లంరాజు గారి ఆదేశానుసారం మేము ఈరోజు ఈ పత్రికా సమావేశంను ఏర్పాటు చేస్తున్నాము. ఈ ప దీనికి ముఖ్య ఉద్దేశం, మొన్న మే ఇరవై ఒకటో తేదీన మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారికి మద్దతుగా మేము ఆమె ప్రారంభించిన అమర నిరాహార దీక్షకు మేమందరము కూడా వైజాగ్ వెళ్ళి ఉన్నాము ఆవిడికి మద్దతుగా. ఆ రోజున అన్యాయంగా ఆవిడ్ని నిరాదీక్ష కొనసాగనీయకుండా పోలీసులు బలవంతంగా తీసుకుని వెళ్ళి హైదరాబాద్ పంపించి వేసి ఉన్నారు. అది చాలా దుర్మార్గము. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంటు నిర్మాణంకు ఆనాడు నాకు కూడా బాగా జ్ఞాపకం ఉన్నది. నా బాల్య బాల్య విద్యను అభ్యసించేటప్పుడు నేను కూడా ఆ రోజు జరిగిన సమ్మెలో రెండు సంవత్సరాలు పూర్తిగా పాల్గొని ఉంటిని. అప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరు గుంటూరు జిల్లా తాడికొండకు చెందిన కాంగ్రెస్ నేత తమనంపల్లి అమృతరావు అమరణ నిరాహార దీక్షతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబరు పదిహేను ప్రారంభమైంది. ఆ ఉద్యమం మొదలు తరువాత ఒక పది రోజులకు దివంగత తెన్నేటి విశ్వనాథం గారు కూడా మద్దతు ఇచ్చి ఉన్నారు. ఆ రోజుల్లో స్టూడెంట్స్ యొక్క ప్రాధాన్యత చాలా స్థై నిరాదర్శ చేయడానికి కానీ ఉద్యమం తీవ్ర రూపం దాల్చి తరువాత ఈయన అమృతరావు గారు ఇరవై ఒక్క రోజులు అమర నిరాహార దీక్షకు అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు లిఖితపూర్వకంగా హామీ ఇచ్చిన దాని మీదట అప్పుడు ఉక్కు ఫ్యాక్టరీ హామీ పొంది ఉన్నారు. ఆమె నాటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు విశాఖపట్నంలో ఉక్కు కర్మాగారానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరవై ఆరు వేల ఎకరాల విస్తీర్ణంలో ఈ కర్మాగారం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి పదివేల కోట్ల రూపాయలతో ఇరవై వేల ఎకరాల భూమినిచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నిర్మాణం మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రష్యాతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల అంచనాతో మూడు పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల సామర్థ్యం గల కర్మాగార నిర్మాణం ప్రారంభించారు. కానీ నిర్మాణంలో ఎన్నో అడ్డంకులు ఎదుర్కోవడం, ప్రభుత్వాలు మారడం వలన ఇది పూర్తవడానికి ఇరవై ఏళ్ళు పట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ నాటికి కర్మాగారం నిర్మాణం పూర్తయింది. పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్లో ఉత్పత్తి ప్రారంభమైంది. అప్పటికి నిర్మాణ వ్యయం తొమ్మిది వేల కోట్లకు చేరుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారిగా యాభై కోట్ల నికర లాభాలను ఆర్జించింది. పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టున ఎనిమిదిన అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని జాతికి అంకితం చేశారు. మొదట్లో ఉక్కు ఉత్పత్తి దేశంలోనే మొదటగా నిలిచింది. కానీ కర్మాగారం నిర్మాణం కోసం నిధులు లేకపోవడంతో ఇతర సంస్థలపై ఆధారపడటంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో కాయిదా పరిశ్రమగా మిగిలింది. ఈ సందర్భంగా ఉక్కు కార్మిక సంఘాలు అనేక ఉద్యమాలు చేపట్టడంలో కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి ఉక్కు వడ్డీలను ఈక్విటీగా మార్చడం జరిగింది. ఆ తర్వాత ఉక్కు ఉత్పత్తిలో అగ్రగామిగా ఉంటూ ప్రపంచ శ్రేణి ఉక్కు కర్మాగారంగా నిలబడింది.
దీని మీద కాంగ్రెస్.
ఇంకా ఈ మధ్యకాలంలో గడిచిన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఉక్కు కర్మాగార ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనలో చాలా గట్టిగా నిర్ణయాలు తీసుకుని కొంతమంది కార్మికులని తప్పించడం జరుగుతున్నది.
దీనికి ఈ కర్మాగారాన్ని ఏ విధంగానైనా ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గట్టిగా నిర్ణయం తీసుకున్నది. దీనికి పంతొమ్మిది ఇప్పటి కూటమి ప్రభుత్వంలో ఆనాడు ప్రభుత్వం ఏర్పడక మునుపు చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రతిపక్షంలో ఉన్నది పవన్ కళ్యాణ్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లోని విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయడం జరగదు అని చెప్పి ఉన్నారు.
అవునండి.
కానీ అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాని సంగతి మరిచి ఏ విధమైన హామీ కూడా ప్రజలు ఇవ్వట్లేదు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దబదబాలుగా వాళ్ళ ప్రైవేటీకరణ ముందు చూపులోనే ఉన్నారు. అందులో భాగంగానే ఈ మధ్యనే మూడు వేల మంది కార్మికులను తొలగించడానికి సిద్ధపడితే దానికి మా నేత అయినటువంటి షర్మిలమ్మ మొన్న రాజీవ్ గాంధీ వర్ధంతి నాడు ఇరవై ఒకటిన అమరణ నిరాహార దీక్ష మొదలు పెడితే కనీసం ఒక్కరోజు కూడా చేయనీయకుండా బలవంతంగా పోలీసులతోటి విరమింపజేసి చేసినారు. ఇక ఈ విధంగా జరిగితే ప్రైవేటీకరణకు వీళ్ళు దోహదం చేస్తున్నట్టుగా కనపడుతున్న దాని మీద మా కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా దీనికి ఉద్యమం చేయుటకు సన్నాహాలు చేస్తున్నది.
ఉద్యమం.
దానికి మద్దతుగానే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాము.
Okay sir.
మీ
నమస్కారం, నేను మరోతి శివగణేష్.
ఒకసారి ఏసీ బయటకు వచ్చి తలుపేసి తలుపేసామా?
ఏం వద్దా ఏసీ?
కాదు సార్, ఇగో ఇలా వచ్చేస్తుంది తలుపు.
అయితే ఏసీ తప్పేసి అయితే
Okay sir.
అందరికీ నమస్కారం. నేను శివగణేష్ అండి, మరోతి శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అలాగే కాకినాడ జిల్లా డిసిసి కాకినాడ జిల్లా స్పోక్స్ పర్సన్గా పనిచేస్తూ ఉన్నాం. మా అధ్యక్షులు వారు మాదేపల్లి సత్యానందరావు గారు డిసిసి అధ్యక్షులు. వారి సమక్షంలో వారి నాయకత్వంలో ఇవాళ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో జరుగుతున్న పరిస్థితుల గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ పట్ల వైఖరిని కానీ, కాంగ్రెస్ పార్టీగా పోరాడే పటిమని కానీ మా నాయకుడు కేంద్ర మాజీ మంత్రివర్యులు అలాగే సిడబ్ల్యూసి సభ్యులు శ్రీ ఎంఎం పల్లంరాజు గారు నాయకత్వంలో వారి సూచనల మేరకు పిసిసి అధ్యక్షులైనటువంటి షర్మిలారెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల్ని మేము ఆమోదిస్తూ ఆమె నాయకత్వంలో పనిచేసేదానికి సిద్ధంగా ఉంటూ, అలాగే ఈ ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి రెండు వేల మంది కార్మికుల్ని తొలగించే కార్యక్రమంలో ఆమె శ్రీమతి షర్మిలారెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి జిల్లా వ్యాప్తంగా మేమందరం కార్యకర్తలు కార్యోన్ముఖులమై ఆమె వెంట నడిచి ఆమె దీక్షకు ఉపక్రమించినప్పుడు ఆమెతో పాటుగానే ఉన్నాం. అర్ధరాత్రి పూట అతి దారుణంగా పోలీసు వారు షర్మిలారెడ్డి గారిని ఆ దీక్ష నుంచి విరమింప చేయడం చాలా అన్యాయం. ప్రజల తరపున ప్రజలకు కావలసిన అంశాలు ఏవైతున్నాయో వాటికి సంబంధించి ప్రాణత్యాగం చేయడానికి ఆమె సిద్ధంగా ఉండి ప్రజల తరపున నిలబడి పోరాడుతూ ఉంటే దానికి సైమెంట సానుకూలంగా ప్రభుత్వం స్పందించవలసింది పోయి అక్రమంగా ఏ విధమైన సమాధానం చెప్పకుండా ఆ అంశం మీద ఏమాత్రం మాట్లాడకుండా కనీసం చర్చలైనా జరుపుదామనే కనీస ఆలోచన కూడా లేకుండా అత్యంత దుర్మార్గంగా హేయంగా పోలీసుల చేత ఆ దీక్షని భగ్నం చేయడం చాలా దారుణం. కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీగా ఏదైతే రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ విశాఖ ఉక్కు ఉన్నదో బాధితులందరికీ కాంగ్రెస్ పార్టీగా ఎప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎప్పుడు తోడుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. అయితే విషయంలోకి పోయినట్లయితే మనం ఏదైతే ఈ భారతదేశ నిర్మాణం, ఈ స్వతంత్ర భారతదేశ నిర్మాణం నుంచి ఒక్క ఆలోచన చేస్తే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం నుంచి ఇవాళ చెప్తా ఉన్నారు ఈ పువ్వు పార్టీ వాళ్ళు, ఫ్లవర్ గులాబ్ అదేంటే కమలం, కమలం పార్టీ బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఏం చేసింది ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ చేయింది ఏంటి, బీజేపీ పార్టీ అసలు చేసింది ఏంటి ఈ దేశానికి? ఆ వేళ ఇరవై గ్రామాల్లో మాత్రమే టెలిఫోన్ సౌకర్యం, ఇరవై గ్రామాల్లో మాత్రమే స్వతంత్రం వచ్చే నాటికి ఆ వేళ విద్యుత్ కాంతులు ఉన్న ఈ భారతదేశంలో తినడానికి తిండి లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, పరిశ్రమలు లేవు, విద్య లేదు, వైద్యం లేదు, అనాగరికమైన పరిస్థితుల్లో ఈ భారతదేశం ఉన్న పరిస్థితుల్లో పంతొమ్మిది వందల నలభై ఏడులోనే ఆ ఏళ్ల భాక్రా నంగల్ డ్యామ్ నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ. తొమ్మిది వందల టీఎంసీలు, పదమూడు వందల మెగావాట్ల విద్యుత్తు ఆ వాటి నుంచి వాటి వరకు ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. శ్రీశైలం డ్యామ్ నిర్మాణం చేసింది రెండు వందల టీఎంసీలు విద్యుత్తుని, ఆ వాళ్ళ రెండు వందల రెండు వందల యాభై టీఎంసీలు వాటరు బహుళార్థక సాధి ప్రాజెక్టుగా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. నాగార్జున డ్యామ్ నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ మూడు వందల టీఎంసీతో. ఇవాళ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేయదలిసి చేయదలిసి పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ.
బ్యాంకింగ్ వ్యవస్థ అండి.
అలాగే బ్యాంకింగ్ వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. పెద్దవారి చేతిలో మాత్రం ఉన్న బ్యాంకుల్ని ఆ జాతికి అంకితం చేసిన పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమైంది. ఆ వాళ్ళ నిన్నగాక మొన్న ఈ పాకిస్తాన్తో యుద్ధం జరిగితే బ్రహ్మక్షిపణలను విడుదల చేశామని చెప్పేసి అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చాయి మనకు ఆ బ్రహ్మక్షిపణలు? ఇస్రో నిర్మాణం చేయడం వల్ల వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇస్రో నిర్మాణం చేయడం వల్ల ఆ ఇస్రో ఇచ్చిన ఫలితాలే ఇవాళ బ్రహ్మోస్. ఇస్రో నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఎయిమ్స్ నిర్మాణం చేసింది వైద్యం కోసం ఆ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. ఐఐటీలు నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ, నిట్లు నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ. విద్య, వైద్యం, ఉపాధి అనే అంశాల మీద కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టడం వల్ల ఆ వాళ్ళ మౌలిక సదుపాయాల కోసం, ఆ నీటి వనరుల కోసం, విద్యుత్ కోసం బహుళ సార్థక ప్రాజెక్టు నిర్మాణం చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో ఆ వాళ్ళ సాక్షాత్తు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయం చిదంబరం సుబ్రహ్మణ్యం అని ఆయన కేంద్ర మంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు పంతొమ్మిది వందల అరవై మూడులో. ఏదైతే షోర్ బేస్డ్ ఏరియా ఉందో, తీర ప్రాంతాలు ఉన్నాయో, ఈ తీర ప్రాంతాల్లోని పరిశ్రమలను నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది వైజాగ్ లాంటి ప్రాంతాల్లో అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు పుట్టుకొచ్చాయండి మన రాష్ట్రంలోని ఈ ఈ ఈ ఆశలు. అప్పుడు పుట్టుకొచ్చింది ఈ ఆశ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరికీ. అప్పుడు ఒక అలజడి మొదలైంది. మనతో పాటే మూడు వేల ఐదు వందల సీషోర్ ఉంది భారతదేశం మొత్తం ఎనిమిది రాష్ట్రాల నిడిలో, ఎనిమిది రాష్ట్రాల నిడిలో మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల వైజాగ్ మాత్రమే కాదండి, మీరు బాగా ఆలోచన చేయాలి. ఆ వాళ్ళ ఎనిమిది ఎనిమిది రాష్ట్రాల పరిధిలోని మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు సీషోర్ ఉంది. వాళ్ళందరూ ఆశించారు వివిధ పరిశ్రమలు మన రాష్ట్రానికి వస్తాయి, మన గ్రా మన ఊరికి వస్తాయి, మన పట్టణానికి వస్తాయని. అలాగే మనం ఆశించాం. ఆ ఆశలకు తగ్గట్టుగానే ఆ వాళ్ళ ఆంగ్లో ఆంగ్లో అమెరికన్ కన్సార్టియం నుంచి వాళ్ళు కాల్ఫర్ చేసి ఏదైతే ఫిజిబిలిటీగా ఉన్న సూటబుల్గా ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్కి రిపోర్ట్ చేయమంటే వాళ్ళు జూలై థర్డ్ పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో రిపోర్ట్ చేశారు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి. అదే జూలై ఫస్ట్ని తర్వాత సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఆరులో కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఏకగ్రీవంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానం చేశారు. అలా మొదలైన ఈ వైజాగ్ స్టీల్ ప్లాంటు మనతో పాటుగా సైమంటేనియస్గా దేశంలో చాలా రాష్ట్రాల్లో చాలామంది ఆశపడ్డారు, వాళ్ళకి కావాలని చెప్పేసి పోరాటాలు చేశారు. మనం పోరాటం చేసాము. ఈ పోరాటాల ఫలితం పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ముప్పై రెండు మంది అశువులు బాసారు ఈ ఈ స్టీల్ ప్లాంట్ కోసం. ముప్పై రెండు మంది అశువులు బాసారు ఈ స్టీల్ ప్లాంట్ కోసం. అటువంటి స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై సంవత్సరంలో నాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారి నోటి వెంట వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దీన్ని ఇనాగ్రేషన్ లేట్ స్టోన్ వేయడం జరిగింది. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో యుఎస్ఎస్ఆర్తో United States of Soviet Russia వారితో టెక్నికల్ ఆ సహకారం పొందేదానికి వారితో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. జర్మనీ వారు కూడా దానికి సహకారం అందించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఫస్ట్ ప్రొడక్షన్ రావడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో వాళ్ళు పివి నరసింహ గారు జాతికి అంకితం చేయడం జరిగింది. ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో రిహాబిలిటేషన్ కార్డ్స్ అక్కడ పదహారు వేల ఐదు వందలు ఉన్నాయి. పదివేల ఎకరాలు ప్రభుత్వ భూమి అయితే మిగిలిన భూమి చిన్న సన్నకారు రైతుల నుంచి సేకరించిన భూమి పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఐదు వందల రిహాబిలిటేటర్స్ వచ్చారు. అందులో ఎనిమిది వేల రెండు వందల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు. రే ఎనిమిది వేల మూడు వందల మందికి ఇవాళకి కూడా ఉద్యోగాలు ఉన్న పరిస్థితి వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. దరిమిలా రెండు వేల ఏడో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వీళ్ళందరూ వాళ్ళ బాధను చెప్పుకున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా వాళ్ళు కొంతమందిని తీసుకోవడం కూడా జరిగింది. ఈ విధమైన అనుబంధం, ఈ విధమైన అటాచ్మెంట్ అటాచ్మెంట్ కాంగ్రెస్ పార్టీకి వైజాగ్ స్టీల్ ప్లాంట్తో ఉంది. అటువంటిది ఇవాళ మూడు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఇరవై మూడు వేల ఎకరాల భూమిని ఆదానికి అప్పనంగా అప్పచెప్పేదానికి, ఆ భూమిపై ఉన్న లైబిలిటీస్ని తగ్గించేదానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వము వివిధ విన్యాసాలు చేస్తూ ఉన్నది. ఆ విన్యాసాల్లో భాగంగానే పదకొండు వేల కోట్ల రూపాయలు పదకొండు వేల కోట్ల రూపాయల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళు కేవలం లోన్ రూపేణా క్లియర్ చేయడం జరిగింది. మరో మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చేదానికి ఐదు వేల మంది సుమారు కార్మికులు తీసేయమనడం కూడా జరుగుతుంది. చాలా హేయమైన చర్య. ఇరవై ఇరవై మూడు వేల ఎకరాలు మూడు లక్షల కోట్ల రూపాయల వాల్యూ చేస్తాయి ఇవాళ. ఈ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. కార్మికుల్ని తొలగించి తొలగించిన కార్మికులను మళ్ళీ చేర్చుకోవాలి, లేదా వాళ్ళకి ఘనమైన కనీసం కోటి రూపాయల కంపెన్సేషన్ అయినా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఈ మిగిలిన వాళ్ళు ముప్పై నాలుగు వేల మంది ముప్పై నాలుగు వేల మంది కార్మికులు ఉంటే వాళ్ళు ఇరవై మూడు వేల మందికి తీసుకొచ్చేసారండి. పర్మనెంట్ ఎంప్లాయీస్ని కూడా పదకొండు వందల మందిని వీఆర్ఎస్ తీసుకునేలాగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఇవాళ మరో రెండు వేల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వీఆర్ఎస్ ఇచ్చేసే ఇచ్చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తీశారు, మరో మూడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తీసేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితి ఉన్నది ఈ రాష్ట్రంలో. ఆ వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్య ఇవాళ చంద్ర ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళ ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఎక్కడ ప్రైవేటైజేషన్ జరిగేదానికి వీలు లేదు, ప్రైవేటైజేషన్ జరిగేదానికి మేము ఖచ్చితంగా మేము అడ్డుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఒక్క ఒకసారి ప్రైవేటైజేషన్ చేసేదానికి వీలు లేదని చెప్పేసి ఆ వాళ్ళ పోరాటం చేయడం జరిగింది. ఇవాళ రెండు వేల మంది రెండు వేల మంది రోడ్డున పడిపోయారు, మరో మూడు వేల మందిని తీసేస్తామని చెప్పేసి జేఏసీకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నారు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటే రాష్ట్రంలో నోరు బెదపకంట అసలు ఎలా నిద్రపోగలుగుతున్నారు మీరు, మాట్లాడకంట ఎలా ఉండగలుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇదంతా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారు. ఆంధ్ర ఏది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఆ- ఆ నినాదం కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ దానిని ప్రజల్లో తీసుకెళ్తానే ఉంటుంది. విశాఖ ఉక్కు కోసం, విశాఖ హక్కుల కోసం, విశాఖ ఉక్కు ఆ, ఉద్యోగుల హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీ నిత్యం పోరాడుతూ ఉంటుంది. ఈ పోరాటంలో భాగంగా షర్మిలారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా ఎప్పుడూ అండదండలుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే పల్లంరాజు గారి నాయకత్వంలో మరిన్ని ఉద్యమాలను నిర్మాణం చేసేదానికి ఈ కాకినాడ జిల్లా కా- కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.